తెలంగాణ అసెంబ్లీలో నేడు ప్రత్యేక సమావేశం నిర్వహించనుంది ప్రభుత్వం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై సభలో సంతాపం తెలపనున్నారు నేతలు. సభలో సంతాప తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil, over to you.
కాసేపట్లో Telangana Assembly ప్రత్యేక సమావేశం కాబోతుంది. 10 గంటలకు ఈ సమావేశం ప్రారంభం కానుంది. ఇటీవల మృతి చెందిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు సభ నివాళులర్పించనుంది. ఆ తర్వాత సంతాప తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈరోజు సమావేశానికి సంబంధించి అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ హాజరవుతారా లేదా అన్న ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. అసలు ఆయన అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఒకరోజు మాత్రమే సభకు హాజరయ్యారు. ఈరోజు ఆయన సభకు హాజరవుతారా అన్న దానిపై ఇంకా కొంత ఉత్కంఠ నెలకొందనే చెప్పాలి. ప్రధానంగా ప్రధాని మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో కేసీఆర్ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే సమయంలో కూడా ప్రధానిగా ఆయనే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ వారం రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించింది. ఆ మేరకు అసెంబ్లీలో సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఇక మిగతా అంశాలకు వస్తే మాత్రం ఇక తెలంగాణకు సంబంధించి ప్రధాని చేసినటువంటి సేవలు, ఆయన ఆర్థిక పితామహుడిగా ఉన్నారు. ఆర్థిక సంస్కరణల పితామహుడిగా దేశం గడ్డు పరిస్థితిలో ఉన్న సమయంలో మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటితో ఆ గడ్డు పరిస్థితుల నుంచి గట్టెక్కి దేశం అభివృద్ధి దిశగా పయనించింది. ఆ మేరకు ఆయన అందరూ కూడా కొనియాడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండడం, తెలంగాణ సంబంధించిన బిల్లు ఆయన ప్రధానిగా ఉన్న సమయంలోనే ఇటు రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో ఆమోదం పొందడం, ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన సంతాపం అంటే సభలో ఆయనకు నివాళులర్పించి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఈరోజు అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కాబోతుంది. అంతేకాకుండా రాష్ట్రానికి సంబంధించి యూపీఏ ప్రభుత్వంలోనే ఇటు భువనగిరిలో నిమ్స్ కావచ్చు, అదేవిధంగా ఎయిమ్స్ కావచ్చు, మిగతా అంశాలకు సంబంధించి ఇటు ఓఆర్ఆర్కు నిధులు, మిగతా అంశాలకు సంబంధించి ఆయన సేవలను ఈరోజు సభలో గుర్తు చేసుకోబోతున్నారు. సీఎంతో పాటు ఇటు విపక్ష నేతలు కూడా మాట్లాడబోతున్నారు. వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం కావచ్చు, అదేవిధంగా ప్రధానిగా ఆయన దేశానికి చేసినటువంటి సేవలు, ప్రధాని అవ్వకంటే ముందు కూడా ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు పీవీ క్యాబినెట్లో, అంతకుముందు యూజీసీ చైర్మన్గా ఉన్నారు. ఆయన దేశానికి చేసినటువంటి సేవలను కూడా ఈరోజు సభలో గుర్తు చేసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయనతో ఉన్నటువంటి అనుబంధం కావచ్చు. ఎందుకంటే సభలో కొంతమంది పొన్నం ప్రభాకర్ ప్రస్తుతం ఇప్పుడు మినిస్టర్గా ఉన్నారు. ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో ఆయన ఎంపీగా ఉన్నారు. తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టే సమయంలో కూడా సభలో ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ కూడా మన్మోహన్తో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకునే అవకాశం ఉంది. ఆయన హయాంలోనే ఉపాధి హామీ హామీ చట్టాన్ని చేశారు.
ఎస్ సునీల్, మరోపక్క చూస్తే కూడా అటు మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది కాబట్టి అటు మాజీ సీఎం కేసీఆర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఎస్, ఇక కేసీఆర్ ఈరోజు సభకు వస్తారా లేదా అనేది మరి కాసేపట్లో తేలబోతుంది. ఆయన ఇటు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు సంబంధించి కావచ్చు, ఆయనకు ఢిల్లీలో నివాళులర్పించేందుకు ఆయన భౌతికాయానికి పార్టీ నుంచి డెలిగేట్గా వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు కొంతమంది ఎంపీలు వెళ్ళారు. పార్టీ తరఫున వెళ్ళి నివాళులు అర్పించారు. కానీ కేసీఆర్కు మన్మోహన్ సింగ్తో ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందనే చెప్పాలి. ఆయన క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తెలంగాణ బిల్లుకు సంబంధించి మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలోనే పార్లమెంట్లో ఆమోదం పొందింది కాబట్టి కేసీఆర్ మరి ఈ సభకు వస్తారా రారా అనేది కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించి అయితే పార్టీ వర్గాలు కూడా ఇప్పటివరకు అంటే ఏం క్లారిటీ ఇవ్వలేని సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక మరి కాసేపట్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంత్యక్రియలకు కావచ్చు, లేకపోతే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భౌతికాయానికి నివాళులు అర్పించడానికి కేసీఆర్ వెళ్ళకపోయినప్పటికీ ఈరోజు సభలో కనుక ఆయన వచ్చేది ఉంటే కొంత ఆయనకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆయనకు ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం ఉంది కాబట్టి సభలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. సునీత.